హలో ఎవ్రీవన్, రేపే కదా శివరాత్రి. శివరాత్రి సందర్భంగా మా ఇంటి దగ్గర ఉన్న ఒక టెంపుల్లో ఇలా అలంకరిస్తున్నారు స్వామివారిది. ఫస్ట్ నేను కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోతున్నా. ఇది చూసారు కదా, ఓవరాల్ టెంపుల్ వ్యూ ఇలా ఉంటుంది. రేపైతే అస్సలు ఖాళీ లేకుండా ఉంటుంది. కానీ ఈ గుడిలో నార్మల్గా కొన్ని గుడిలో అయితే రేపే అర్ధరాత్రి స్వామివారి వివాహం చేస్తారు. కానీ ఈ గుడిలో మాత్రం ఎల్లుండు 10 గంటలకి స్టార్ట్ చేస్తారంట వివాహం అనేది, శివపార్వతుల వివాహం. ఇక్కడ కొన్ని కలశాలు పెట్టారు. ఎండు పసుపు, నవధాన్యాలు ఇవన్నీ ఒక పాత్రలో వేసి అవి తాంబూలాలు పెట్టి వినాయకుని ఫస్ట్ మనం ఏం చేసినా వినాయకుని పూజ చేస్తాం కదా, వినాయకుని పూజ కూడా చేసుకున్నారు. తర్వాత ఇక్కడ కొన్ని కలశాలు పెట్టారు. ఈ కలశాలు ఏంటంటే ప్రధాన కలశం అమ్మవారిగా పెట్టారు. ఇక్కడ నవగ్రహాలతో పాటు పంచలోహ పూజ కూడా చేశారు. రకరకాల నదుల నుండి కొంత నీళ్లు సేకరించి కలశాలు పెట్టి ఇక్కడ పూజ చేశారు. ఇక్కడ 9 కలశాలు పెట్టుకొని నవగ్రహాలు ప్రతిష్ఠాపించుకొని మిగతా దేవతలను అందరినీ ఆహ్వానించుకొని ఈ పూజ చేశారు. కలశం పెట్టినప్పుడు అష్టోత్తరాలు 108 సార్లు చదువుకొని, అలాగే సకల నదులు స్తోత్రాలు చదువుకొని, శివపారాయణం చేసుకొని, శివలీల చేసుకొని ఇవన్నీ ప్రతిష్ఠాపించారంట. చూసారా పసుపు గణపతిని ఎంత చక్కగా అలంకరించారో. ఈ విధంగా జరిగింది. ఇదిగోండి ఓవరాల్గా టెంపుల్ వ్యూ ఇది. ఇక్కడ ఇంకా చేస్తున్నారు అన్నీని. మహాశివరాత్రి అంటేనే హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ కదండి. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు ప్రత్యేకత. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు కూడా. హిందువుల క్యాలెండర్ ప్రకారం ఈ నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే ఈ మాఘమాసంలో వచ్చే 13 లేదా 14 రోజుల మహాశివరాత్రి అంటారు కదా. ఇక్కడ శివుడిని అంత చక్కగా అలంకరించారు. ఈ రోజు ఇక్కడ మాకైతే ఇప్పుడు 6:30కి మంచి మంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయి. సంగీతము, స్వామివారి భజనలు, కీర్తనలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, పార్వతీమాతని కూడా ఎంతో సుందరంగా రెడీ చేశారు.
మహాశివరాత్రికి ముందు రోజే త్రయోదశి నాడు శివుణ్ణి పూజ చేస్తారు.
శివరాత్రికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కనుక శివ పూజకు ముందే భక్తులు మళ్ళీ స్నానం ఆచరించి పూజ చేయాలి. Please like and subscribe.